హాయ్ అండి, అందరికీ నమస్కారం. పల్నాడు జిల్లా చిలకలూరుపేట లింగంగుంట్ల గ్రామంలో ఉన్న మన గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో ఎటువంటి రసాయన
ఎరువులు లేకుండా, పురుగు మందులు వాడకుండా
పూర్తి సేంద్రియ పద్ధతిలో పండించిన మిరపకాయలతో ఉప్పు మిరపకాయలు పెట్టాం. ఆ ప్రాసెస్ చూద్దాం రండి. ముందుగా కోసిన మిరపకాయల్లో ఆకులు, చెత్త అలాంటివి ఏమీ లేకుండా చూసుకొని నీళ్ళల్లో పోసి శుభ్రంగా కడిగాం. ఒక్కొక్క మిరపకాయకి జాగ్రత్తగా పైనుండి కింద దాకా ఘాట్లు పెట్టి వాటిలో రాళ్ళ ఉప్పు, దేశవాళీ నాటు ఆవు పాలతో తయారు చేసిన మజ్జిగ పోసాం. బాగా కలియపెట్టాం. ఈ విధంగా చేయడం వల్ల ఉపయోగం ఏంటంటారేమో, 3 రోజులు లేదా 4 రోజులు ఉదయం ఎండబెట్టడం, సాయంత్రం మజ్జిగలో పోయడం. ఇలా చేయడం వల్ల మజ్జిగలో ఉన్న ఉప్పు అంతా మిరపకాయలకి బాగా పట్టి మంచి టేస్ట్ వస్తాయి. ఒక వారం రోజులు ఎండలో ఎండబెట్టిన తర్వాత మన ఉప్పు మిరపకాయలు రెడీ. గుంటూరు కారానికి మా ఉప్పు మిర్చికి ఏమాత్రం ఘాటు తగ్గదండోయ్. మా దేశవాళీ ఆవు పాల మజ్జిగలో ఊరబెట్టినటువంటి ఉప్పు మిరపకాయలు ఎలా ఉన్నాయో టేస్ట్ చేసి చెప్పండి మరి. ఆర్డర్ చేసుకోవడానికి కిందన్న ఫోన్ నెంబర్కి కాల్ చేయండి, లేదా మా వ్యవసాయ క్షేత్రం సందర్శించిన సంతోషమే.